ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. గోల్డ్ హబ్ ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని, త్వరలోనే భూగర్భ విద్యుత్ తీగల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు.
ఆభరణాలు ఇవన్నీ అందిస్తాం జరిగింది. చాలా మంది నాకు వచ్చి చెప్పారు, మొత్తం గుడిని, కోనేరుని, పానకాల స్వామి కూడా మొత్తం ఆ ప్రాంతం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పారు. నాకు కూడా చాలా మంది వచ్చి ప్రజా దర్బార్లో కలిసినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు. దాని మేరకు మీరే చూసారు, కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటాం జరిగింది. గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. అన్ని ఒక కొలికి తీసుకురావాల్సిన బాధ్యత నా పైన ఉంది. తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు. గుడికి వచ్చేగల నేను అనేక మందితో మారుతున్నా, ప్లానర్స్ తో డిస్కస్ చేస్తున్నా, ఎలా చేస్తే బాగుంటుంది, అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది, గెస్ట్ హౌస్లు, కాటేజీలు ఎక్కడ ఏర్పాటు చేయాలి, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది ఆలోచనతోనే ఉన్నా, వాళ్ళతో చర్చించా. అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా. ఇంకా mangalagiri నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య మనకి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో నేను మాట్లాడాను, వాళ్ళు రమ్మని చెప్పా. కమిషనర్ గారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను. వాళ్ళందరూ కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని, అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి, అండర్ పాస్లు రావాలి, మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం.
అవుట్ స్టేషన్ ప్రయాణమైనా అతి తక్కువ ధరలో క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. టాప్ రేటింగ్ డ్రైవింగ్ పార్ట్నర్స్ తో సేఫ్టీ ఫీచర్స్ గల twenty four by seven customer care సదుపాయం ఉన్న జిఆర్ క్యాబ్స్ ను బుక్ చేసుకోండి. మీ ప్రయాణాన్ని సులభదాయకంగా మార్చుకోండి. అయితే లేట్ ఎందుకు, నేడే జిఆర్ క్యాబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.